హాయ్. సో ఈరోజు ఇంకో స్టోరీతో వచ్చిన. ఏంటంటే ఇక్కడ సీన్ ఏంటంటే, మేము గట్టు మండలంలో చాలా స్కూల్లో చాలా డ్రాప్అవుట్స్ ఉన్నారనమాట. స్కూల్లో డ్రాప్అవుట్స్ ఉన్నందుకు ఆ డ్రాప్అవుట్ పిల్లలు ఎక్కడెక్కడ ఉన్నారు, ఎక్కడ పనులకు వెళ్తున్నారు, లేకపోతే ఇంటి దగ్గరనే ఉంటున్నారా అని చెప్పేసి ట్రేస్ అవుట్ చేయడానికి వెళ్ళినాము, స్టార్ట్ అయినాము. వెళ్తే పక్కనే 1 కిలోమీటర్ పక్కన బల్గేరా అనే ఊరు ఉంటుంది. అక్కడ చౌరస్తాలో చూస్తే ఈ సీన్ అనమాట. ఆటో నిండా పిల్లలు, 5 మంది, 5 నుంచి 6 మంది పిల్లలు, పిల్లలతో పాటు వాళ్ళ తల్లులు కూడా ఉన్నారు. పత్తి చేనులకి వెళ్ళి పని చేసి వచ్చినట్లున్నారు ఆల్రెడీ. వర్షం పడుతుంది కాబట్టి అక్కడ కొంచెం ఆగినారు. ఇంకా మాకు ట్రేస్ అవుట్ అయినారనమాట, దొరికిరు మొత్తానికి. 5 నుంచి 6 మంది పిల్లలు ఉంటారు. ఇదన్నమాట పరిస్థితి. ఆటోలో వేసుకొని వెళ్ళి, ఇంకోటి ఏంటంటే అందులో ఒక అమ్మాయి ఆటో పైన ఎక్కడానికి ట్రై చేస్తుంది, లోపల స్పేస్ లేక. అలా మాకు దొరికిపోయిండ్రనమాట. ఇంకా ఆ ఏరియాలో తిరుగుతుంటే సీన్ ఇది. ఇంకా వీళ్ళ స్కూల్ ఎన్రోల్మెంట్ వచ్చేసి చాగదోన అనే ఊర్లో జెడ్పిహెచ్ఎస్ స్కూల్లో ఉంది. సో ఇంకా వీళ్ళందరినీ తిరిగి మళ్ళీ వాళ్ళ స్కూల్కి చేర్పించడానికి వెళ్తున్నాము, వెళ్ళాలి. ఇంకోటి ఏంటంటే గట్టు మండలం అనేది చాలామందికి తెలుసు. ఈవెన్ ఇది మనకి గ్రూప్స్లో క్వశ్చన్ కూడా. ఆసియా ఖండంలోనే అత్యంత అక్షరాస్యత తక్కువగా కలిగినటువంటి మండలం అన్నమాట. సో ఇది మనం తెలంగాణలో గట్టు మండలం అనేది అత్యంత తక్కువ అక్షరాస్యత కలిగి ఉన్నటువంటి మండలంగా గుర్తించబడింది. బట్ మేబీ సెన్సెస్ ఇంకా 10 సంవత్సరాల తర్వాత జరగలేదు కాబట్టి ఆ ప్లేస్ నుంచి రికవర్ అయితే కావచ్చేమో. మేమైతే ప్రయత్నాలు చేస్తున్నాం దాదాపు 2-3 సంవత్సరాల నుంచి. కానీ ఇంకా స్టిల్ ఇంకో ఇలాంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. పిల్లలని ఆటోలలో వేసుకొని వెళ్ళి పనులు చేపించి, పిల్లల చేత ఇంకా కూలీ పనులు చేపించి, ఇంకా వాళ్ళని కూలీ కింద తీసుకెళ్ళారు అని అంటే ఇంకా వాళ్ళ లైఫ్ ఇంకా అక్కడికి ఆగిపోవడం అన్నమాట. ఇంకా ఒకటే రోజు తీసుకెళ్తున్నాము, లేకపోతే రెండే రోజులు తీసుకెళ్తున్నాము అని తల్లిదండ్రులు చెప్తా ఉంటారు. కానీ అక్కడ ఏంటంటే ఒకటి రోజు 2 రోజులు అనుకుంటా వారంలో 1-2 రోజులు అట్లనే తీసుకెళ్తూ ఉంటారు. సో ఇంకా మేము ఇక్కడ ఆ బండిలో అందరినీ తిరిగి మళ్ళీ ఆటోలో వేసుకొని చాగదోన స్కూల్కి ఎన్రోల్మెంట్ కోసం వెంబడిస్తున్నాం అనమాట. వెనకాల ఫాలో అవుతున్నాం.
మరి ఆమె మంచిగానే పొలానికి పోతుంది కదా.
అందరు చేయి పట్టుకొని పోతుంది బిడ్డ.
ఎందుకు ఇంటికాడ ఉండొచ్చు కదా ఇంకా.
నేను
ఇంటికాడ.
ఏం లేదు
కనిపిస్తున్నానా?
ఆ?
సార్, ఏం లేదు, ఇల్లు లేదు, ఏం లేదు సార్ మాకు.
ఆ.
కాదమ్మా, నేను ఈ సార్ కనబడుతుండు, నేను కనబడుతున్నా.
ఎవరు తెచ్చారు సార్
అందరూ కనిపిస్తుంది మరి.
నాకు కనబడలేదు.
మరి పత్తి ఎట్ట గిలుతుంది వాడమై? పత్తి ఎట్ట గిలుతావు?
అంటే ఒకటి ఇడిస్తే ఒకటి తీస్తే నా పిల్ల నా ఎమ్మడి తీస్తుంది అన్నట్టు తీసుకోపోవాలి.
అది కరెక్ట్ కాదమ్మా, పిల్లల కోసం కాదు. ఆ? నువ్వు చేయాల్సింది అమ్మాయికి ఒక
అంత లేదు,
అట్లా ఏం చేసి
భవిష్యత్తు ఉంది.
నీకు ఆమెకు అన్ని కనబడతాయి.
బతికేలా సార్ నేను?
నీకు పింఛన్ వస్తుందా?
మేడం, యా టెస్ట్ చెయ్యి. నన్ను కర్నూలులో పోయి రిపోర్ట్ తీసిన.
నీకు పింఛన్ వస్తుందమ్మా? పింఛన్
పింఛన్ వేస్తున్నారు సార్.
పింఛన్ రాదు.
ఈ అన్న తాండా తిరుగుతున్నాను.
సదరన్ సర్టిఫికేట్ తీసుకో, పింఛన్ వస్తుంది.
అదే అంటున్నా కానీ ఆ కర్నూలు పోయి కర్నూలు చూపించుకొచ్చిన.
అంత లేదు, ఈమెకు అంతగా ప్రాబ్లం ఉంటే సదరం ఇస్తారు వాళ్ళు. సదరం వాళ్ళు ఇయ్యలేరంటే మీకు ప్రాబ్లం లేదని అర్థం.
మేడం, ఇట్లా అంటావు కదా, నేను నా జీతాంతం నిన్ను కన్నులో వేయి నెత్తి కనిగి తెప్పించిన, కళ్ళు కనిగి తెప్పించిన, అన్ని తెప్పించిన, నీకు ముందర చూపిమంటే చూపిస్తా, ఇంట్లోనే ఉన్నాయి.
ఇప్పుడు సరే, నీకు ప్రాబ్లం వచ్చిందని నీ బిడ్డను నీకు బానిసం చేస్తున్నావు.
అంటే నన్ను ఎవరు చూడాలి సార్? మేడం, నువ్వే చెప్పు.
నీకు ప్రాబ్లం వచ్చిందే.
తర్వాత మాట్లాడదామమ్మా, ఇక్కడ ప్రాబ్లమ్స్ చాలా ఉన్నాయి.
నాశనం అంటే ఎవరు చేస్తారు మేడం నన్ను?
మీరు అసలు మనకి మన స్కూల్ పిల్లలు ఎవరు
ఏం లేదు, ఏం లేదు, ఏం లేదు. ఎవరు చూడాలి నన్ను చెప్పు.
మన స్కూల్ పిల్లలు ఆగమ్మా, సారీ.
అక్కడ తల్లిదండ్రులు చూడాలి.
నోరు లేస్తావు, కన్ను లేవంటావు.
మరి ఏం చేయాలి మేడం?
ఊరుకోమ్మా ఇక.
సో అదనమాట విషయము. వాళ్ళ మదర్ అనమాట అక్కడ ఉన్న ఆమె వాళ్ళ మదరు. ఆమె ఏం చేస్తుందంటే ఇద్దరు పిల్లలు, ఇద్దరు ఆడపిల్లల్ని చేనుకి తీసుకెళ్తుంది, బాబుని మాత్రము చక్కగా ప్రైవేట్ స్కూల్కి పంపిస్తుంది 20,000 పెట్టి. ఏమంటుంది, మాకు కూలీ చేసుకుంటే తప్ప వెళ్ళదు, మాకు భూములు లేవు, ఏం లేవు, మాతో పాటు పిల్లలు వస్తే మాకు ఒక డబల్ కూలీ పడుతుంది కదా, కొంచెం 4 రూపాయలు వస్తాయి అని చెప్పేసి చెప్తుంది. అట్లా కూడా చెప్తుంది. అక్కడ ఉంది ఏంటంటే ఇంకోటి, ఆ పెద్ద అమ్మాయి హైదరాబాద్లో చదువుకుందంట లాస్ట్ ఇయర్ వరకు. లాస్ట్ ఇయర్ తీసుకొచ్చేసి ఇంకా ఆమెకి సరిగ్గా కళ్ళు కొంచెము బ్రెయిన్లో ఏమన్నా ప్రాబ్లమో ఏందో తెలీదు, మొత్తానికి కళ్ళు సరిగ్గా కనబడవు. అందుకే మా పెద్ద పాప నాకు పని చేస్తుంది, నాతో పాటే ఉంటుంది, నేను ఒక లైన్ పని చేస్తే ఆమె కూడా ఇంకో లైన్ పని చేస్తుంది అని చెప్పి సంథింగ్ చెప్తుందనమాట. అదే నేను కూడా అదే చెప్తున్నా, నీ ప్రాబ్లం కోసం పిల్లని బలి చేస్తున్నావు అని చెప్పేసి. సో ఇంకా మరి ఎట్లా మాకు కూలీ వెళ్ళదు అంటే సారు అన్నీ అడిగాడు అనమాట. అక్కడ మీకు బియ్యం వస్తుంది కదా, 6 కిలోలు బియ్యం వస్తుంది కదా, ఇంట్లో 5 మంది 30 కిలోలు సరిపోవట్లేదు అంటే సరిపోవట్లేదు అని చెప్పింది. సో సరిపోకపోతే ఈ ఇద్దరు పిల్లలకి హాస్టల్ కన్నా పంపించండి అని నేను చెప్పాను. నేను హాస్టల్కి పంపించండి, మరి ఇద్దరు పిల్లలకి ఫుడ్ అకామిడేషన్ అన్నీ ఫ్రీ ఉంటాయి కదా అని చెప్పేసి అంటే ఆమె పంపించాను అని చెప్తుంది. సార్ అయితే ఏం చెప్పారంటే ఆ ఇద్దరు పిల్లలు ఆడపిల్లలు ఇద్దరికి, ఆమె ఆడపిల్లలను చదివించడం బరువు అని ఫీలింగ్లో ఉంది కాబట్టి ఆ ఆడపిల్లలకి మీ ఇంట్లో బియ్యం అనేది కనిపించకపోతే వాళ్ళ బరువు నేను మోస్తాను, వాళ్ళకి అంటే బరువు మోస్తాను కానీ వాళ్ళ అమ్మ ఏం చెప్తుందంటే మరి బట్టలు ఎవరు తెస్తారని అడుగుతుంది. సో మొత్తానికి బరువు బాధ్యతలు అన్నీ కూడా ఎంపీడీఓ సారు అవన్నీ నేను భరిస్తాను, ఈ ఇద్దరు పిల్లలకి నేను భరించుకుంటాను. సో నువ్వైతే స్కూల్కి పంపించు పిల్లలని ఖచ్చితంగా, నువ్వు స్కూల్కి సరిగ్గా పిల్లలని పంపిస్తే నేను ఖచ్చితంగా చూసుకుంటానని సార్ అయితే చెప్తున్నారు. ఆ పెద్ద అమ్మాయికి రీఎన్రోల్మెంట్ లేదనమాట, హైదరాబాద్ నుంచి టీసీ తీసుకొని వచ్చేసినారు, అంతే చదువు మానేసి ఇచ్చినారు. సో ఈరోజే ఆ అమ్మాయికి అదే స్కూల్లోనే మళ్ళీ రీఎన్రోల్మెంట్ రీజాయినింగ్ అనేది చేయడం అనేది జరిగింది. సో తర్వాత ఫర్దర్ ఇంకోటి ఏంటంటే అమ్మాయి చాలా మంచిగా హుషారుగా కూడా ఉంది, హైదరాబాద్లో చదువుకుంది, ఇంగ్లీష్లో మాట్లాడగలుగుతుంది.
గవర్నమెంట్ స్కూలే చదువుకుంది కానీ ఎవ్రీథింగ్ అన్నీ కూడా తను ఇంగ్లీష్ వర్డ్స్ యూజ్ చేస్తుంది అనమాట మాట్లాడేటప్పుడు. కాబట్టి తను కూడా హుషారుగా ఉంది, చదివిస్తే చాలా మంచిగా అయ్యే భవిష్యత్తు ఉన్న పిల్లలు. సో మొత్తానికి ఈరోజు ఇది అన్నమాట మేము చేసిన పని. దాదాపు ఒక 5-6 మంది పిల్లలని, అక్కడ 6 మంది ఉన్నారు కదా, 6 మంది పిల్లలని తీసుకొచ్చి బడిలో మళ్ళీ రీ ఎన్రోల్మెంట్ చేయడం జరిగింది. అక్కడ వైలెట్ కలర్ డ్రెస్ వేసుకున్న పాప మాత్రము ఆల్రెడీ స్కూల్కి వెళ్తుంది, కానీ ఈరోజు ఫీవర్ వచ్చి స్కూల్ వెళ్ళలేదంట. వాళ్ళమ్మ ఖాళీగా ఉంటావు కదా ఇంటికాడ అని పట్టుకుపోయింది. అంటే ఇంకా 5వ తరగతి పిల్లలను కూడా వీళ్ళు వదలట్లేదు అనమాట పనులు చేపించడానికి. ఏదో చిన్న చిన్న పనులు ఇంట్లో ఏదో బోళ్ళు తోంపించుకోవడం, ఇంటి వరకు పని చేయించుకోవడం అనేది వేరు, కానీ ఇట్లా ఇంకొక యజమాని దగ్గర వెళ్ళి పిల్లల చేత పని చేయించుకుంటే ఇంకా వాళ్ళకి ఏం తెలుస్తుంది? ఇంకా మీకు నెక్స్ట్ స్టోరీలో కనిపిస్తుంది చూడండి. ఇంకా మేము మళ్ళీ ఇక్కడ వీళ్ళని జాయిన్ చేసి వీళ్ళని రీఎన్రోల్మెంట్ చేసి రీజాయిన్ చేసేసి స్కూల్లో మళ్ళీ రిటర్న్ వెళ్ళేటప్పుడు పత్తి చేనులో లిటరల్గా పత్తి చేనులో పత్తి తీస్తూ కనిపించారు పిల్లలు. చూస్తే అక్కడ పిల్లలకి వాళ్ళకి ఎంత కూలీ వస్తుందో వాళ్ళకి తెలీదు. అమ్మాయి 8th క్లాస్లో స్కూల్ ఆపేసిందంట, అబ్బాయి కూడా 8th క్లాస్లో స్కూల్ ఆపేసిండు, సరే 9th క్లాస్లో స్కూల్ ఆపేసిండు. ఆపేసి కూడా 2 ఇయర్స్ అవుతుంది. సో ఇప్పుడు ఆ ఇద్దరికి కూడా, అమ్మాయికి అబ్బాయికి ఇద్దరికి కూడా వాళ్ళకి ఎంత కూలీ పడుతుందో కూడా తెలియదంట. నేను చదువుకోవడం ఎందుకు చదువుకోవాలని చెప్తా అంటే, దీనికి చాలామంది ఏమనుకుంటారంటే ఎంప్లాయ్మెంట్ ఆఫీసర్ అంటే జాబ్ ఇస్తుంది అనుకుంటారు, కానీ తెలివి కోసం చదువుకోమని చెప్తాము.
ఉంటావు చదువుకోకుండా. మేము పేదోళ్ళం అంటావు. ఎన్ని రోజులు పేదరికంలో ఉందాం మరి?
ఎన్నో చెప్తావు అట్లే చెప్పు. నువ్వు చదువుకోలే, నీ పిల్లలు చదివించలేవా? చదివించినావా?
చదువుకుంటే కదా పెద్దోళ్ళు అవుతారు. అవునమ్మా, బీదోళ్ళే. ఎన్ని రోజులు బీదగా ఉంటారు మరి చదువుకోకుండా? ఇదే పనా తరతరాలు?
మరి మేమేం చేస్తాం?
ఇప్పుడు ఆ పిల్లగానికి తెలియదు ఎంత కూలి వస్తుందో తెలియదు. చదివితే తెలుస్తుంది కదా, అడుగుతాడు కదా నాకు ఇంత కూలి రావాలని. తెలియదు. నువ్వు చదువుకుంటే తెలుస్తుంది నీకు.
సెల్ ఫోన్ 10,000 పోయి పెడతాను నేను. నాకు ఎలా ఇంట్లో తెల్లగా రంగేసుకొని తిరుగుతున్నాను.
ఏం బాబు ఇక్కడ కాలేజీ పోతున్నావా లేకపోతే ఆపినవా?
అవును.
పెళ్ళయిందా? అప్పుడే నీకు చిన్నగా ఉన్నావు, అప్పుడే పెళ్ళ.
15 సంవత్సరాలకే చేసుకో, 16 ఏళ్ళకే చేసుకుంటాడు ఆయన. 17, 17. నేను చెప్తలేడంటే ఇంక నువ్వేం చెప్తావు?
మరి మాకు తెలియదు నమ్మరా.
మీ నెంబర్లు మా దగ్గర ఉన్నాయి.
ఆయన వస్తున్నాడు.
బడికి పోతే తప్పనిసరిగా ఇస్తాం, ఇచ్చినాం కదా. మరి 50,000 అంటే అంత చిన్న విషయం కాదు కదా.
పైసలే లేవు.
50,000 వచ్చిందంటే
మరి పక్కన పిల్లలకి ఇస్తారు కదా సార్, 2 ఏళ్ళు మరి
అమ్మ అందరికి అలా 122 మందికి మాత్రమే మనకి ఇవ్వడానికి అవకాశం ఉంది మేడం.
అయిపోతుంది. ఇది మన తొంభై లేదు, వీళ్ళ కంటి బొమ్మలు పెట్టాలి అవి హాజరుకి.
122 మంది పిల్లలు, 6,000 మంది పిల్లలు ఉన్నారు. ఒక తల్లిదండ్రులు లేని పిల్లలు, ఒకరుండి ఒకలేని పిల్లలు 6,000 మంది ఉన్నారు. ఇద్దరు తల్లిదండ్రులు లేని పిల్లలు 300 మంది ఉన్నారు. మరి ఎవరికి ఇవ్వాలి మేము? 300 మంది తల్లిదండ్రులు లేని పిల్లలకి ఇవ్వాలా, ఒకరుండి ఒకరు లేని వాళ్ళకి ఇవ్వాలా? అయినప్పటికీ కూడా మీ పాప పరిస్థితి గమనించి మేము నెలకు 4,000 రూపాయలు చొప్పున ఇస్తున్నాం. బడికి పోకపోతే తీసేసి ఉంటాం. తప్పనిసరిగా ప్రతిరోజు బడికి వెళ్ళాల్సిందే.
ఇప్పుడు పేసేలా హాజరు మనం ఇక్కడ కూర్చుంటే కాదు, ఆమె పోయి ఎట్లా కొట్టాలి చెప్పు, హాజరు ఎట్లా తీసుకుంటారు?
చూడు, మీ నుంచి వచ్చింది కదా ఆ మాట. ఫోటో తీసుకొని కొడతారు, ఇట్లా ఫోటో దింపుతాం.
మన మీ అవ్వనా ఎవరు జేజే?
ఇక్కడ ఏంటంటే అమ్మాయి సింగిల్ పేరెంట్ గర్ల్ అనమాట. మదర్ లేదు, ఫాదర్ ఉన్నాడు. ఫాదర్ రెండో మ్యారేజ్ చేసుకున్నాడంట. నాయనమ్మ దగ్గర ఉంటుంది ఆ అమ్మాయి. అయితే ఇట్లా government DWO district welfare officer నుంచి సింగిల్ పేరెంట్ ఇలా అంటే ఆర్ఫన్స్, పూర్తిగా పేరెంట్స్ లేని పిల్లలకి ఆర్ఫన్స్కి and semi orphans single parent ఉన్న పిల్లలకి నెలకి 4,000 రూపాయలు ఇస్తారంట. సో నాకు కూడా ఈరోజే తెలిసింది ఆ విషయము. సో అండ్ వాళ్ళకి ఆ 4,000 రూపాయలు ప్రతి నెలకి ఇస్తారంట. ఆ అమ్మాయికి కూడా 2 ఇయర్స్ నుంచి తీసుకుంది అంట. కానీ ఈ సంవత్సరం మాత్రం రాలేదు. ఎందుకంటే ఈ అమ్మాయి అసలు స్కూల్కి పోలేదు. ఇంకా ఆ అమ్మాయిని కూలికి తీసుకొని వస్తుంది వాళ్ళ నాయనమ్మ. ఇంకా మొత్తానికి ఆ అమ్మాయికి మోటివేట్ చేసి స్కూల్కి పంపించమని చెప్పడం అనేది జరిగింది. సో ఇంకెవరైనా కూడా ఉంటే, అంటే ఆర్ఫన్స్ ఉన్న పిల్లలు మనకి మీ ఈ వీడియో వింటున్న వాళ్ళ చుట్టుపక్కల ఎవరైనా ఉంటే ఈ అవకాశాన్ని యూజ్ చేసుకోవచ్చు. డిస్ట్రిక్ట్ కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి, డిడబ్ల్యూ ఆఫీస్కి వెళ్ళి, women and child welfare department అక్కడికి వెళ్ళి మరి అప్లికేషన్ పెట్టుకుంటే వచ్చే అవకాశాలు ఉంటాయన్నమాట. ఆ 4,000 రూపాయలు పర్ మంత్ ఇస్తారు. అండ్ కానీ ఆ అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఖచ్చితంగా స్కూల్కి వెళ్ళాలి, ప్రతిరోజు స్కూల్కి వెళ్ళాలి, స్కూల్ ఎన్రోల్మెంట్ ఉండాలి. స్కూల్కి వెళ్తే వాళ్ళు స్టైఫండ్ లాగా ఇవ్వడం అనేది జరుగుతుంది. లేదు అంటే పిల్లలని చక్కగా SC welfare, BC welfare, minority welfare ఇట్లా డిపార్ట్మెంట్స్ ఉన్నాయి కదా, హాస్టల్స్లో వేసి చదివించవచ్చు. లేదంటే బాలరక్షకు వాళ్ళకి అప్పగించినా కూడా వాళ్ళు బాలసదనం నుంచి ప్రొటెక్షన్ అనేది ఇచ్చి పిల్లలని చదివిస్తారు. సో ఇలాగా చదివించుకోవడానికి అవకాశాలు కూడా ఉంటాయి. ఇదన్నమాట ఈరోజు. సో మొత్తానికి మనకి చైన్లో దొరికినారు, చైన్కి పోతూ దొరికినారు, చైన్ పని చేసి వచ్చి దొరికినారు పిల్లలు. సో వాళ్ళని అందరినీ కూడా రీఎన్రోల్మెంట్ చేసినాము. ఈ అమ్మాయికి తిరిగి వెళ్ళమని చెప్పినాం. మా అబ్బాయిది అయితే 10th class age అయిపోయింది, అందుకని ఓపెన్ 10th కట్టమని చెప్పినాము. ఆ విషయం కూడా నోట్ చేసుకున్నాం. ఆ అబ్బాయిని కూడా ఫాలో అప్ చేస్తాము. ఇంతకుముందు పిల్లల గురించి కూడా ఫాలో అప్ చేయండి అక్క అని చెప్పేసి మెసేజెస్ చేస్తున్నారు కదా, ఫాలో అప్ చేస్తున్నాం కూడా. Thank you.